తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేలకు పెంచడమే కాకుండా సీఎంనే స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్తున్నారు. పెన్షన్ ఇవ్వడమే కాదు, వారికి వరాలు కూడా ఇస్తున్నారు. అలా తొలి పింఛన్ తాడేపల్లిలోని ఓ లబ్ధిదారుడికి ఇచ్చేందుకు సీఎం చంద్రబాబును ఇల్లు కట్టుకోవడానికి లోన్ మంజూరు చేయమని అడగ్గా ఆ మేరకు ఆయన హామీ ఇచ్చారు. వరాలు ఇవ్వడం ఎవరికైనా కామనే, అవి నెరవేర్చడమే కష్టం. కానీ ఊహించని విధంగా కేవలం ఆరు నెలల్లోనే ఆ పేద కుటుంబం కల సాకారమైంది. పూరి గుడిసెలో ఉంటున్న పాముల నాయక్ సీతమ్మ దంపతులకు Cm chandrababu ఇచ్చిన మాట కోసం స్థానిక టీడీపీ నేతలు పాముల నాయక్ ఇంటికి వెళ్లి పూరి గుడిసెను తొలగించి కొత్త ఇంటికి శంకుస్థాపన చేశారు.
సిఆర్డిఏ మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir. Sir. Okay. Yes sir.
పట్టుకో, నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం.
రెండు మూడు నెలల్లోనే కొత్త ఇంటి నిర్మాణం పూర్తి చేయించారు. ఇక గృహ ప్రవేశం చేసేందుకు సిద్ధమైన ఆ కుటుంబం Cm chandrababu, మంత్రి nara lokesh కు ధన్యవాదాలు అంటూ రుణపడి ఉంటామన్నారు. అంతేకాదు, తమ గృహ ప్రవేశానికి చంద్రబాబును, లోకేష్ ను ఆహ్వానిస్తామంటున్నారు.
ఇవ్వడానికి వచ్చినప్పుడు Cm chandrababu వీళ్ళ ఇంట్లో టీ తాగి వెళ్ళారు. ఈసారి గృహప్రవేశానికి వచ్చి భోజనం చేసి కానీ పంపించమంటున్నారు.
అని చేసి పెట్టిస్తారు.
చూద్దాం అది. ఆ.
మనకదే సంతోషంగా.
మొత్తానికి ఆరు నెలల క్రితం వరకు పూరి గుడిసెలో ఉంటున్న ఆ కుటుంబం ఇకపై దర్జాగా డాబాలో ఉండబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.